అన్నిటికన్నా మనం ప్రధానంగా గమనించవలసినటువంటి విషయం, వాహనం నడిపేటప్పుడు మనకి మనంగా తీసుకోవలసినటువంటి జాగ్రత్త. ఇవాళ మీరు కాసేపు ఏ రహదారి పక్కనైనా నిలబడి చూడండి, ఎవరు చూడండి, ద్విచక్ర వాహనం నడిపేవాళ్ళు దగ్గర నుంచి నాలుగు చక్రాలున్నటువంటి కార్లు నడిపేవాళ్ళు, బస్సులు నడిపేవాళ్ళు, లారీలు నడిపేవాళ్ళు అందరూ చేతిలో సెల్ ఫోన్ పట్టుకుని నడుపుతూ ఉంటారు. ఒక ద్విచక్ర వాహనం మీద సెల్ ఫోన్ పట్టుకుని నడపడం కన్నా బాధ్యతారహితమైనటువంటి విషయం లోకంలో ఇంకోటి ఉండదు. ఎందుచేత అంటే కనీసం పక్కనున్న వాడికి అవసరమైతే గబుక్కుని ఫోన్ ఇవ్వగలడు నాలుగు చక్రాల వాహనంలో కూర్చున్నవాడు. రెండు చక్రాల వాహనం నడపడం ఏమిటి? సెల్ ఫోన్ పెట్టుకుని ఒక భుజంతో దాన్ని ఇలా నొక్కి పట్టుకుని దేని మీద నీకు ధ్యాస ఉంటుంది? ఒక పక్క వింటూ ఉండాలి, విన్నదానికి జవాబు చెప్పాలి, జవాబు చెప్పడానికి ఏదో గుర్తు తెచ్చుకోవాలి. ఎదురుగుండా పసిపిల్లలు వెడుతూ ఉంటారు, వృద్ధులు వెడుతూ ఉంటారు, రాళ్ళు ఉంటాయి. నువ్వేమో అంతమంది నడిచే రహదారిలో వెడుతున్నావు. కనీస కర్తవ్యం, నీ ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టుకుని నువ్వు చేరవలసిన గమ్యస్థానం చేరిన తరువాత నీకు వచ్చిన ఫోన్ కాల్స్లో నువ్వు ఒకవేళ మళ్ళీ చాలా అర్జెంటుగా రిప్లై చేయవలసినది ఉంటే మళ్ళీ నువ్వు ఫోన్ చేసి మాట్లాడచ్చు. లేదా ఇవాల్టి రోజున ఫోన్లో మెసేజ్ పెట్టుకునేటటువంటి వ్యవస్థ వచ్చింది. ఇది అవతలివాడు ప్రయాణం చేసే సమయం, ఏ కార్యాలయానికో వెడుతూ ఉంటాడు అనుకున్నప్పుడు మాట్లాడడం మానేసి నీ మిత్రుడు ఏ సమయంలో ప్రయాణం చేస్తాడో నీకు తెలుసు కాబట్టి ఆ సమయంలో ఒక ఎస్ఎంఎస్ పెడితే చాలు. అయిన దానికి కాందానికి సెల్ ఫోన్ చేతిలో ఉంది కదా అని ప్రతివారు ఫోన్ చేయడం, ఆ ఫోన్ చేసే చెయ్యడానికి వేళాపాళా ఉండదు, ఫోన్ ఎత్తడానికి వేళాపాళా ఉండదు. వాహనం మీద వెడుతూ ఫోన్లు మాట్లాడడం. ఇవాళ అమాయకులైనటువంటి వాళ్ళు ఎంతమంది వాహనాల కింద పడిపోతున్నారో, ఎన్ని ప్రమాదాలు, ఎంతమందికి ఎముకలు విరిగిపోతున్నాయో వైద్యశాలలకి వెళ్ళి చూడండి. వృద్ధులైనటువంటి వాళ్ళు, పిల్లలు, ఆడవాళ్ళు ఎముకలు విరిగిపోయి, నడుం విరిగిపోయి ఎన్నెన్ని బాధలు పడుతున్నారో. నాకు తెలిసి వ్యక్తిగతంగా నాతో కలిసి పనిచేస్తున్నటువంటి మిత్రులు, నా స్నేహితులు, నా నాతో పరిచయం ఉన్న పెద్దవాళ్ళు ఎంతమంది ద్విచక్ర వాహనాల కింద పడిపోయి ప్రమాదానికి లోనయ్యారో అందులో తొంభై తొమ్మిది శాతం మంది సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడుపుతున్నటువంటి కారణం చేతనే పడిపోయారు. ఇది ఎవరు ఎవరికి నేర్పగలరు? ఎవరు ఎవరి మీద శాసనం చెయ్యగలరు? నా మనవరాలు రేపొద్దున్న స్కూల్కి ఎడుతుంది. నా మనవరాలు స్కూల్కి ఎడుతుంటే ఒక సెల్ ఫోన్ పట్టుకుని భుజంతో నొక్కి పెట్టి మాట్లాడుతూ మోటార్ సైకిల్ మీద నడిపినవాడు యమధర్మరాజు గారి చేతి నుంచి విసరబడినటువంటి పాశం లాంటివాడు.
అమాయకురాలైనటువంటి పిల్లకి ఏం తెలుస్తుంది వాడు ఏం మాట్లాడుతూ వస్తున్నాడో? అర్థరహితంగా వాహనం మీద వెడుతూ అప్పుడే సంగీతం వినాలన్నట్టుగా చెవి నిండా ఏవేవో పరికరాలు పెట్టుకుని సంగీతాన్ని అనుభవిస్తూ వెళ్ళడం. నీ వెనకవాడు కొట్టిన హారం నీకెలా వినపడుతుంది? భారత రాష్ట్రపతి వెళ్ళిపోతున్నట్టో ప్రధానమంత్రి వెళ్ళిపోతున్నట్టో ఇంటి నుంచి బయలుదేరిన దగ్గర నుంచి హారం మీద చేయి పెట్టి ఉంచడం. ఎందుకంత హారం కొట్టుతూ వెళ్ళవలసిన అవసరం ఉంటుంది? ఒక్క పది నిమిషాల ముందు నువ్వు బయలుదేరితే నిదానంగా అవతల వారిని ఇబ్బంది పెట్టకుండా వెళ్ళొచ్చు. వాడేటటువంటి వాహనాలు పరమ భయంకరమైనటువంటి హారన్స్ వాడడం. ఒకానొక సమయంలో అత్యంత ప్రమాదానికి నేనే లోను కావలసి వచ్చింది. నా పక్కన ఉన్నటువంటి వ్యక్తి నా పక్క నుంచి వెడుతూ మోటార్ సైకిల్ హారన్ కొట్టాడు. ఆ హారను పసిపిల్ల పెద్దగా ఏడుస్తున్నటువంటి శబ్దం వచ్చింది. నేను హడిలిపోయాను. ఎవరో నా పక్కనున్న పిల్ల పడిపోయింది. వెనక నుంచి వస్తున్న వాహనంలో బహుశా ఏ తల్లి చేతిలోంచో జారిపోయింది. ఆ పిల్ల అంత ఏడుస్తోందని ఉలిక్కి పడిపోవడంలో నేను పట్టుకున్న హ్యాండిల్ బార్ అదుపు తప్పిపోయింది. తప్పిపోయి బండి ఊగిపోయింది. పరమేశ్వరానుగ్రహం చేత బ్రేక్ వేసి నియంత్రించి నేను చూస్తేనే కదా వికటాట్టహాసం చేస్తూ నా పక్కనున్న వ్యక్తి మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతున్నాడు. పందిని పట్టుకునేటప్పుడు అది ఎంత పెద్దగా అరుస్తుందో అటువంటి పంది అరుపులతో కూడుకున్నటువంటి హారన్లు, కుక్కలు అరుస్తున్నటువంటి హారన్లు, పిల్లలు ఏడుస్తున్న హారన్లు, ఆ హారన్ కొడితే పక్కవాడు ఉలిక్కి పడిపోవడం, సున్నిత మనస్కులైనటువంటి పెద్దలు ఉలిక్కి పడి ఒక్కొక్కసారి కింద పడిపోవడం, దెబ్బ తగలడం, కనీసం మర్యాదకు కూడా ఆపకుండా వికటాట్టహాసం చేస్తూ వెళ్ళిపోవడం, వాహనాల మధ్యలోంచి ఇలా వంకర టింకరగా పాము వెళ్ళినట్టుగా వెడుతుండడం. నేను మొన్న తిరుమల వెడుతుంటే కారులో చూసి ఆశ్చర్యపోయాను. ఒక ద్విచక్ర వాహనం మీద వెడుతున్నటువంటి ఒక వ్యక్తి టైర్ యొక్క అంచు మీద వెడుతోంది ఆ మోటార్ సైకిల్. ఇలా వంగిపోయి మనిషి మోటార్ సైకిల్ మించి ఈ స్థాయిలో వంగిపోయి తిప్పుతున్నాడు. ఇంకొక మిల్లీమీటర్ దాటితే ఇటు పక్కనున్న వాహనం రోడ్డుకి ఈ చివరికి వెళ్ళిపోతుంది. అతను జారి యువతల వైపుకు పడిపోతే రోడ్డుకి యువతల వైపు కట్టబడినటువంటి గట్టు తలకి తగిలిందనుకోండి, వెనక నుంచి వాహనం రావడానికి ఓ పది నిమిషాలు పడితే మంచినీళ్ళు ఇచ్చేటటువంటి వ్యక్తి ఉండడు. ఎందుకు ఆ వాహనాన్ని అంత వేగంగా నడపడం ఏమిటి? దాంట్లోంచి సంతోషం పొందడం ఏమిటి? నువ్వు ఎవ వెడుతున్నప్పుడు ఎవరైనా అడ్డు తప్పుకోవలసి వస్తే, అవతల వాళ్ళు పరాకుగా ఉంటే ఆ పరాకు నుంచి కాదు కాదు నువ్వు రహదారి మీద నడుస్తున్నావు, మనసు దగ్గర పెట్టుకుని నడు అని చెప్పడానికి హారన్ వాడాలి. అంతేకాని ఎక్కిన దగ్గర నుంచి ఇక తన ముందు ఏ వాహనం వెళ్ళకూడదన్నట్టుగా అదే పనిగా వాహనానికి హారన్ కొడుతూ వెళ్ళడం ఎంత అర్థరహితమైన విషయం. పిల్లలతో ఇవాళ ఆడుకోవడానికి సాధనం ఏది అంటే మోటార్ సైకిల్.
ఏమిటో నా ప్రారబ్ధమో పరమేశ్వరుడి అనుగ్రహమో ఇలాంటి ఉపన్యాసాలు చెప్పడానికి ఆధారం ఇవ్వాలనుకుంటాడో, నా కంట్లోనే పడతాయో, అందరూ చూస్తుంటారో నాకు తెలియదు. కానీ మొన్ననే ఎక్కడికో వెడుతూ మా గోపాలకృష్ణ గారితో పంచుకున్నాను కూడా. ఒక వ్యక్తి ద్విచక్ర వాహనం మీద వెళ్ళిపోతున్నాడు కాకినాడలో. నేను ఓవర్ బ్రిడ్జ్ ఎక్కుతున్నాను. వెనక పిల్లవాడిని స్కూల్ నుంచి ఇంటికి తీసుకెడుతున్నాడు. ఆ బ్యాగ్ హ్యాండిల్ బార్కి తగిలించాడు. చిన్న పిల్లవాడు, వాడు బహుశా ఏ రెండో తరగతో చదువుకుంటున్నాడేమో. వాణ్ణి నిలబెట్టాడు వెనకాతల. వాడు నిలబడ్డాడు. నిలబడి ఈ వాహనం నడుపుతున్న ఆయన కంఠాన్ని గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకున్నవాడు పట్టుకుని నిలబడ్డాడని ఆయన అనుకుంటున్నాడు. ఈ పిల్లవాడు చల్లటి గాలేస్తోంది మబ్బు పట్టి. ఈ పిల్లవాడు ఆ ముందు నడుపుతున్న ఆయన కంఠం పక్కన చెవి పెట్టుకుని బహుశా గోరువెచ్చటి తనానికి ఇలా కునుకు పట్టి కళ్ళు మూతలు పడుతున్నాయి. నేను చూసి అదిరి పడిపోయాను. నడుపుతున్న వాడికి తెలియదు పిల్లవాడికి కునుకొస్తోందని. వాడికి ఇంకొంచెం కునుకట్టిందనుకోండి ఆ చేతులు జారిపోతాయి, పాదాలకు పట్టు వదిలేస్తుంది. వృద్ధిలోకి రావలసిన వాడు, ఏ తల్లిదండ్రులు ఎన్ని పూజలు చేశారో, ఎన్ని నోములు నోచారో, ఎన్ని వ్రతాలు పట్టారో, బిడ్డ కలగాలని ఎన్ ఎన్ని దేవుళ్ళకి మొక్కుకున్నారో, ఆ పిల్లవాడి మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారో, ఆ కుటుంబం బ్రతుకు సుఖ సంతోషాలన్నీ వాడి మీద ఉన్నాయి. వాణ్ణి నేను వెళ్ళి స్కూల్ నుంచి తీసుకొస్తాను అన్నటువంటి ఏ భావమరిదికో ఆ పిల్లవాడికి మేనమామ అవుతాడు కదా అని బహుశా తండ్రి మోటార్ సైకిల్ తాళాలు ఇచ్చి ఉంటాడు. అంత అర్థరహితంగా పిల్లాన్ని తీసుకొస్తున్నాడు. పిల్లవాణ్ణి తీసుకొచ్చేటప్పుడు తన కంఠం పట్టుకుని పిల్లవాడు వెనక నించున్నాడని కాదు, ఆ పిల్లవాడికి ఏ ప్రమాదం జరుగుతుందన్నది చూసుకోవాలి. ఒక్కొక్క ద్విచక్ర వాహనం మీద ఆరుగురు ఎక్కడం, ఐదుగురు ఎక్కడం, ఆఖరికి వెనకాతలకి కూర్చున్న వాళ్ళకి పట్టుకోవడానికి కూడా ఏమీ ఉండదు. కేవలం కొద్ది చోటులో కూర్చుని వెడుతూ ఉంటారు. ఏదైనా కొద్దిగా అదుపు తప్పిందో చెట్టు ఊపితే పళ్ళన్నీ పడిపోయినట్టు అందరూ కింద పడిపోతారు.